స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నాలుగు శాతం రిజర్వేషన్ ప్ర ఇచ్చి ఎంతో ఆ రోజు విద్యావంతులు ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్తో చదువుకొని ఉన్నత ఉద్యోగాలు పొందుతున్నారు. తండ్రి బా తండ్రి బాటలోనే తనయుడు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు చేసి ఈరోజు సంక్షేమ పథకాలతో రూపురేఖలే మార్చి మా పిల్లలు ఎంతోమంది ఇంకా ఉన్నత విద్యను అభ్యసిస్తున్నారు. అంతేకాకుండా ముస్లిమ్స్లో చాలామంది పేదవారు ఉన్నారు. ఆ పేదవారికి సంక్షేమ పథకాలు అంది ఈరోజు చాలా ఆనందంగా ఉన్నారు. మాకు నేను దూదేకుల కులస్తుని, మా దూదేకుల కులస్తుల్ని గుర్తించిన మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే మాకు చాలా ప్రభుత్వాలు వచ్చినాయి, ఎక్కడ కూడా హిందూ దూదేకులు అనేది ఉన్నది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో మాకు ముస్లిం దూదేకులు అని గెజిట్ తయారు చేసి మాకు అవకాశం కల్పించినాడు, మైనార్టీల్లో భాగం కల్పించినాడు. అందుకు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదములు. తరువాత మా కులాన్ని దూషిస్తుంటే, కులం పేరుతో దూషిస్తుంటే అట్రాసిటీ కేసు నమోదు చేయొచ్చని జీవో ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మా కులం తరపున ప్రత్యేక ధన్యవాదములు. కాబట్టి మా కులంలో ఇంకా ఇప్పటికి కూడా అర్థం చేసుకోకుండా కొంతమంది ఇంకా టీడీపీకే.
తొమ్మిది ఆదివారం పది గంటలకు మా ప్రియతమ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేపు విచ్చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ వచ్చి ముస్లిం సోదరులుగా కాకుండా హిందువులైనా ముస్లింలైనా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి వచ్చి రేపు సభను విజయవంతం చేయాల్సిందిగా, దిగ్విజయం చేయాల్సిందిగా కోరుచున్నాము. అయితే ఈరోజు ఈరోజు దేశంలో ఎక్కడి లేని విధంగా ప్రతి ఇంటికి సంక్షేమం అందిస్తూ, ఈరోజు సంక్షేమం అంటే అమ్మఒడైనా, విద్యా దీవెనైనా, వసతి దీవెనైనా, రైతు భరోసా అయినా, తర్వాత గోరు ముద్దైనా, ప్రతి ఒక్కటి నాడు నేడు ఏది దేశంలో ఎక్కడి లేని విధంగా ప్రతి ఇంటికి సంక్షేమం అందించిన ఘనత మన ప్రియతమ జగన్మోహన్ రెడ్డి గారిదే అని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఈరోజు ముస్లిమ్స్కైతే దేశంలో <clears throat> రాష్ట్రంలో గత ప్రభుత్వాల కన్నా రాష్ట్రంలో ఈరోజు ముస్లిం మైనార్టీలకు ఏడు సీట్లు ఎమ్మెల్యే సీట్లు కేటాయించడం జరిగింది. తర్వాత కార్పొరేషన్ చైర్మన్లు పదహైదు చైర్మన్లు కేటాయించడం జరిగింది. గత ప్రభుత్వం చూసుకుంటే గత ప్రభుత్వాలు ముస్లిమ్స్కు మభ్యపెట్టి కల్లిబొల్లి మాటలు చెప్తూ ఒక మైనార్టీ మినిస్టర్ లేకుండా ఐదు సంవత్సరాలు.
అయితేనేమి అన్నీ ఇచ్చి మనకు చాలా ప్రాధాన్యత కల్పించినారు.
మన తాడిపత్రిలో మన పెద్దారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మన తాడిపత్రికి ఎటువంటి సంక్షేమం జరిగిందంటే, ముఖ్యంగా మైనారిటీలకు మన ఆటో నగర్లో దాదాపు సుమారుగా ఎయిటీ పర్సెంట్ వరకు ముస్లిం మైనారిటీలు కార్మికులుగాను వర్క్షాప్ యజమానులుగాను పనిచేస్తా, వర్షాలు వచ్చినప్పుడు అక్కడ నీళ్లు నిలబడి రాకపోకలకు చాలా ఇబ్బంది అవుతున్నది. అట్లాంటి పరిస్థితుల్లో ఆటో నగర్కు సిమెంట్ రోడ్లు వేయించి రాత్రి వేళల్లో చీకటిలో రాకపోకలకు చాలా ఇబ్బంది అవుతున్నది. అటువంటి పరిస్థితుల్లో వీధి దీపాలు ఏర్పాటు చేయడం కానీ, డ్రైనేజ్ ఏర్పాటు.